హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో క్యాలీఫ్లవర్తో పకోడీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. కాలీఫ్లవర్ పకోడీ కోసం ముందుగా క్యాలీఫ్లవర్ని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనికి కొంచెం ఉప్పు వేసుకొని ఇందులో వాటర్ వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసి వాటర్లో పెట్టేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకుంటే ఇలా ఏదైనా ఫంగస్ ఉంటే పోతుంది, అందుకోసమని. తర్వాత స్టవ్ మీద ఒక పాత్రలోనికి వాటర్ని వేసుకొని హీట్ చేసుకోవాలి. వాటర్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోనికి కొద్దిగా సాల్టు, అలాగే ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. ఇవి వేసిన తర్వాత వాటర్ బాగా మరిగేటప్పుడు ఇందులోనికి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా వాటర్లోకి వేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఎక్కువసేపు ఉంచకూడదు. వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు బాయిల్ అవ్వనిచ్చి వీటిని వెంటనే తీసేసుకోవాలి. ఎక్కువసేపు బాయిల్ అయితే ఇవి మరీ సాఫ్ట్గా అయిపోతాయి. అలాగే ఇందులో ఏదైనా బ్యాక్టీరియా, ఫంగస్ లాంటివి ఉంటాయి కాబట్టి వేడి నీళ్ళలో వేసుకోవాలి. తర్వాత ఒక రోట్లోనికి అల్లము, వెల్లుల్లి వేసి దంచుకుంటున్నాను. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కల్లోకి రుచికి తగినంత కారం, అలాగే కొద్దిగా మిరియాల పొడి. కారం వేసాం కదా, కొంచెం మిరియాల పొడి వేస్తున్నాను. ఇవన్నీ మన టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ ఉడికించేటప్పుడు వేసాం కదా, చూసి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను గరం మసాలా. అలాగే ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకునేటట్లయితే పచ్చిమిరపకాయలను దంచి వేసుకోవచ్చు, కారం స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. అలాగే ఒక 3 స్పూన్ల దాకా శనగపిండి వేసుకున్నాను. శనగపిండితో పాటు బియ్యం పిండి కూడా హాఫ్ హాఫ్ వేసుకోవచ్చు. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. అలాగే బియ్యం పిండి వేస్తే కూడా క్రిస్పీగా వస్తాయి. కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మనకి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత వీటన్నింటినీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం పకోడీకి వేసుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. గట్టి పకోడా వేస్తాం కదా అలాగా. మరి వాటర్ వేసి లూజ్గా కలపకుండా లైట్గా వాటర్ చిలకరించి ఇలా కలుపు పెట్టుకోవాలి ఈ విధంగా.
కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనికి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. ప్యాన్ నిండా ఎక్కువగా వేసుకోకుండా తగినంత వేసుకోవాలి. ఆయిల్ కూడా ఇలా ఏవైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు పెద్ద ప్యాన్లోకి వేసుకోకుండా ఇలా చిన్న దాంట్లోకి వేసుకుంటే తక్కువగా పడుతుంది. డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ ఎక్కువగా వేస్ట్ అవ్వదు. పెద్ద ప్యాన్లో వేస్తే ఆయిల్ ఎక్కువగా వేయాల్సి వస్తుంది, ఎక్కువ మరిగించిన ఆయిల్ మిగులుతుంది. తర్వాత దాన్ని ఎందులోకి వాడుకోవాలన్నా అంత బాగుండదు. అందుకోసమని ఇలా చిన్న ప్యాన్లోనికి కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాత్రం వేగి లోపలంతా పచ్చిగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ కాలీఫ్లవర్ పకోడీతోనే గోబీలాగా కూడా తయారు చేసుకోవచ్చు. సాసులు యాడ్ చేసి దానిని గోబీలాగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులా బాగా ఫ్రై అవ్వనిచ్చి వీటిని ప్యాన్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. చూసారా, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా బయట గోబీ మంచూరి లాంటివి కొనిచ్చే బదులు ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టచ్చు పిల్లలకి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. బయట కొనే వాటిల్లో రకరకాల సాసులు, ఆయిలు ఎటువంటివి వాడతారో మనకు తెలియదు కదా, అంత హెల్తీగా ఉండదు. ఇలా ఇంట్లోనే చేసి పెట్టుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ప్యాన్లో ఒకేసారి ఎక్కువగా వేసుకుంటే ఇవి ఒకదానికొకటి అంటుకుపోయి సరిగా రావు. అందుకోసమని ఆయిల్కి తగ్గట్టుగా కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం కాలీఫ్లవర్ని కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. తయారు చేసుకునే కాలీఫ్లవర్ పకోడీ ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకుంటే బయట దొరికే ఫుడ్స్ ఏమీ పిల్లలు అడగని కూడా అడగరు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఇదే విధంగా మొత్తం కాలీఫ్లవర్ని అంతటిని వేయించుకొని ఇలా ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా వేయించుకున్న కరివేపాకు కూడా వేసుకున్నాను. తర్వాత ఇలా సన్నగా తరుక్కున్న పచ్చి ఆనియన్స్ను వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా చాలా రుచిగా ఉంటుంది ఇలా ఆనియన్ వేసుకొని తింటే. అనుకుంటే ఇందులోనే కొద్దిగా సాస్ వేసుకొని అయినా కూడా తినచ్చు, చాలా బాగుంటుంది.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my channel. Thank you so much for watching my video.